నీడై నిలుచుంటడు నిరుపేదలకు, జాడే తానైతడు చేయూతకు, చెలిమిగా చేరుకునే సెలిమే అతడు, ఈ కాలం కోరుకునే నేతే అతడు. నడిసే నవయువ నేత జనమంతా నీ వెంట, జనం గుండె చప్పుడైనవో, సమాజ సేవకై సాగుతున్నవో, రాబోయే రోజులన్నీ కోరుకున్నాయో. అలుపెరుగని శ్రామికుడి లక్షణమేరా, ఎంత మందిలో ఉన్నా ఎదురు లేదురా. రణమయ్య రుణమయ్యక కదులుతున్నాడు, మనమై మనమొకటయ్య నడిపిద్దాము. సమాజ సేవకై సాగుతున్నవో, రాబోయే రోజులన్నీ కోరుకున్నాయో. ఆపదంట తక్షణమే వాలిపోతాడు, తన వంతుగా సహాయమై సాగిపోతాడు. వెంట నడిచే వాళ్ళకెప్పుడు వెన్నుముకౌలే.